భువనగిరి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పివి శ్యామ్ సుందర్రావు ఆధ్వర్యంలో భువనగిరి పట్టణంలో విజన్ అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఆలోచనలు పంచుకుందాం, అభివృద్ధికై మాట్లాడుకుందాం అనే పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ రామచంద్రరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ భువనగిరి పార్లమెంటు అసెంబ్లీలో ఎక్కడి సమస్యలు అక్కడే కూరుకుపోయాయన్నారు. హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్న కొందరి అసమర్థత నాయకుల పరిపాలన వలన ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదన్నారు. ఇలాంటి సమస్యలను తమ దృష్టికి తీసుకురావడం సంతోషదాయకమని, రానున్న రోజుల్లో భువనగిరి పార్లమెంటు అభివృద్ధికి ముందుకెళ్లేలా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటామని బీజేపీ జిల్లా అధ్యక్షులు పివి శ్యామసుందరరావు హామీ ఇచ్చారు.
వనరులైనా ఉండాలి, లేదా అభివృద్ధి అయిన ప్రాంతానికి వెళ్ళి సంపాదించుకుని రావాలి. ఇప్పుడు ఈ రెండు అవకాశం లేని ప్రాంతం భువనగిరి.
వచ్చినాను.
ఇక్కడ అభివృద్ధి కొరవడింది. పార్లమెంట్ కేంద్రంలో పాలిటెక్నిక్ కళాశాల లేదు,
వస్తా అంటే ఉంటా, లేదు నేను వెళ్తున్నా.
ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల లేదు.
వస్తున్నా అంటే ఉంటా, లేదు బయటికి వెళ్తున్నా.
ఈ పార్లమెంట్ కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేదు.
నేను వస్తున్నా, ఇంకో గంట సేపు నడుస్తుంది.
మనమంతా ఆలోచించాల్సిన విషయం. ఈ పార్లమెంట్ కేంద్రంలో గర్ల్స్కి సంబంధించిన ఒక డిగ్రీ కళాశాల కానీ, లేకపోతే ఏదైనా ఒక టెక్నికల్ కళాశాల కానీ ఇక్కడ లేదు. ఎంత నిర్లక్ష్యం అంటే స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఘోరాతి ఘోరంగా నిర్లక్ష్యం చేయబడ్డ పార్లమెంట్ కేంద్రమో లేకపోతే ఎమ్మెల్యే నియోజకవర్గ కేంద్రమో అంటే అది భువనగిరి. కాబట్టి ఇట్లాంటి భువనగిరికి కావాల్సిన ప్రధానంగా ఉండాల్సింది రవాణా సదుపాయం ఉంటే ఆటోమేటిక్గా మిగతా అన్ని కూడా రావడానికి పోవడానికి వీలవుతుంది. కాబట్టి ఎన్ని కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అంశం కాబట్టి ఇక్కడ ఆగే కొన్ని ట్రైన్లను తక్షణమే ఆపగలిగితే అటు జనగాం నుంచి మొదలు నిత్యం రావడం పోవడం అనేది ప్రయాణికులకు ఈజీ అవుతుంది. పోయిన వాళ్ళు ఇంటికి క్షేమంగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు చాలా మంది కార్లలో తిరుగుతుంటారు. రాత్రి 7 గంటలకు మనం హైదరాబాద్ నుంచి బయలుదేరుతాం. 7 నుంచి 11 గంటల వరకు 100-110 స్పీడ్లతో యువకులు వస్తుంటారు భువనగిరికి. చాలా స్పీడ్గా వస్తుంటారు ఇంటికి చేరుకోవాలనే ఒక తాపత్రయంతో. కాబట్టి ఒకటి నిర్లక్ష్యం చేయబడిన అంశం ఎడ్యుకేషన్ అయితే, రెండోది ట్రాన్స్పోర్ట్. ఈ ట్రాన్స్పోర్ట్ విషయంలో రైల్వేకి సంబంధించిన ట్రైన్లన్నీ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మనం ఆపగలిగితే భువనగిరి నియోజకవర్గాల ప్రజలకు ఉపశమనంగా ఉంటుంది. కాబట్టి వీటిని చూడాల్సిన అవసరం ఉంది. మూడోది మా చంద్రయ్య సార్ చెప్పారు వైద్యం విషయంలో ఎయిమ్స్ పడింది, కానీ ఆ ఎయిమ్స్లో భారీ లైన్లు ఉండడం అంటే కేంద్ర ప్రభుత్వం సంబంధించిన విధి విధానాలు అలా ఉంటాయి, అందులో ఇబ్బంది లేదు. ఇక్కడ స్థానికంగా ఉన్న జిల్లా కేంద్రం సంబంధించిన ఆసుపత్రిని కూడా తక్షణమే మనం బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆఖరి కాలు చిన్న ఏలు వెళ్ళిపోయిందంటే ఇది ఎమర్జెన్సీ కేసు, హైదరాబాద్కి వెళ్ళిపోండి అని చెప్పేసి పంపిస్తారు. బిడ్డ అడ్డం తిరిగిందంటే హైదరాబాద్కి వెళ్ళిపోండి అని చెప్తారు. ప్రతిదీ కూడా ఇక్కడ వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రధానంగా ఈ మూడు సమస్యల మీద హెల్త్, ట్రాన్స్పోర్ట్, ఎడ్యుకేషన్ అనే విషయాలు కనుక మనం దృష్టి కేంద్రీకరించి రేపు మన ఎజెండాలో కనుక పెట్టదలుచుకుంటే మనకు టార్గెట్ 400 దాంట్లో మనం కూడా గెలిచే అవకాశం ఉంటుంది, అవకాశం ఉంది. నేను చాలా మందిని రోడ్ల మీద పోయినప్పుడు మోడీ
అనుగుణంగా మన ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు కల్పించే బాధ్యత కూడా మన మీదనే ఉంది. ఉన్నప్పుడు ఏంటంటే ఉన్న వాటిని పక్కకు పెడతాం, కొత్త దాన్ని తెప్పిద్దాం ప్రయత్నం చేస్తాం. ఎందుకు చేస్తాం? కొత్త దానికోసం ఉన్న వాటిని తెరిపించాలి. ఎన్ని మూతపడ్డాయో ఒకసారి సర్వే చేయాలి. సర్వే చేసి ఆ మూతపడ్డ పరిశ్రమల జాబితా అంతా కూడా తీసుకొని వాటిని ఎందుకు నడపలేవు, ఎందుకు మూతపడ్డాయి, అవి ఎందుకు మరి తెరిపిస్తే ఎంతమందికి ఉపాధులు దొరుకుతాయి అనే దాన్ని మీరందరూ కూడా సర్వే చేసి ఆ యొక్క జాబితాను తయారు చేసి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకొని వాటిని తెరిపిస్తే చాలా మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. కనుక ఆ ప్రయత్నం చేయాలి. మూసీ గురించి మాట్లాడుతున్నారు, నా చిన్నప్పటి నుంచి మాట్లాడుతున్నారు, నా చిన్నప్పటి నుంచి మాట్లాడుతున్నారు. 70 ఏళ్ళు వచ్చింది. అరే ప్రక్షాళన ప్రక్షాళన బోల్కే 70 సాల్ సే బాత్ కర్ రహే, क्या है? 70 ఏళ్ళ నుంచి మాట్లాడుతున్నారు. శుభ్రం చేద్దాం, శుభ్రం చేద్దాం, ఇంకేం చేస్తాం? అందరూ వచ్చినాక, చుట్టుపక్కల అందరూ వచ్చినాక, ఆ నీళ్ళు తాగి ఆ చుట్టుపక్కల వాడిని పంటలు తిని జనం తెచ్చినాక రోగాల బారిన పడ్డాక ప్రక్షాళన అవుతుంది. ఎంతమంది చిట్టాపాలు వచ్చినాడు పాదయాత్ర చేసింది దానికోసం ఇది ఎంతో వెంపర్లాట ఆయన ఇంట్లో ఆరాటపడ్డారు ఆయన. కానీ ఇంతవరకు కూడా ఎక్కడ చూసినా ఇంకా దాన్ని ఏ పార్టీ వచ్చినా కూడా ఫస్ట్ తన మేనిఫెస్టోలో మూసీ ప్రక్షాళన పెడతారు. కానీ చేయాలి కదా, చేస్తేనే కదా. ఇప్పుడు మనం కొన్ని కొన్ని ప్రాంతాల లోపల అప్పుడు నీళ్లు తాగితే ఈ రోగాలు వస్తున్నాయి, కాళ్ళు ముడతలు పడుతున్నాయి. అటువంటి ప్రాంతాల లోపల ఏం జరిగినా మంచినీళ్ళు అందించే ప్రయత్నం చేసి ఇవాళ మంచినీళ్ళు అందించేసి ఆ ఫ్లోరైడ్ నుంచి జనాన్ని రక్షించారు. మరి అదే పద్ధతి లోపల మూసీని కూడా శుభ్రం చేసినట్టయితే మూసీ కింద పండేటువంటి పంటలు, మూసీ చుట్టుపక్కల దాని మీద ఆధారపడి బతికే వాళ్ళందరికీ కూడా వ్యవసాయ క్షేత్రాలు ఇంకింత మంచిగా మంచి పంటలు పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఇలాంటి విషయాల పట్ల కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఏం చేయాలంటే కాన్సన్ట్రేషన్ శ్రద్ధ చూపించాలి. ప్లస్ ఎయిమ్స్ పెట్టిండ్రు, ఎయిమ్స్ లోపల 100కి 50% లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి.
లోకల్ వాళ్ళకి ఇవ్వాలి. మీరు ఎక్కడి నుంచి వస్తుంది ఇస్తాను ఎట్లా? అరే ఇక్కడ దవాఖాన పెట్టు, దవాఖాన పెట్టి బాంబే వాడు వస్తాడు, చెన్నై వాడు వస్తాడు, బీహార్ వాడు, కేరళ వాడు, ఎక్కడ వచ్చి ఉద్యోగం చేసి మనం ఎట్లా మరి మనం ఏమవుతారు? కానీ మన వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించాలి. ఇప్పించాలంటే 50% should be reserved for locals. చేసినప్పుడు మాత్రమే మన వాళ్ళకందరికీ కూడా అందులో అవకాశాలు దొరుకుతాయి.
దేశాన్ని శాసించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలియజేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా భువనగిరి మున్సిపాలిటీ మొదటి మున్సిపాలిటీ నల్గొండ జిల్లాలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో రెండవ మున్సిపాలిటీగా గుర్తించబడింది ఫస్ట్. కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఏ పార్టీ వస్తే ఆ పార్టీ వైపు మొగ్గు చూపి పార్టీలు మారడమే తప్ప సమస్యల పైన పోరాటం చేయకపోవడం కారణంగానే మన ప్రాంతం వెనుకబడ్డది. నల్గొండ మన తర్వాత మున్సిపాలిటీ అయినా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయంగా మంత్రి పదవులు అనుభవించి వాళ్ళ ప్రాంతాలను మాత్రమే అభివృద్ధి చేసుకున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా అంటే కేవలం నల్గొండ మున్సిపాలిటీ మాత్రమే కాదు, అదేవిధంగా నిన్న మొన్న ఏర్పడ్డటువంటి సూర్యాపేట జిల్లా మాత్రమే కాదు, అందరికన్నా ముందున్నటువంటి భువనగిరి yadadri jilలాను ఖచ్చితంగా అభివృద్ధి పరచుకోవాలంటే ఖచ్చితంగా అందులో మనం అందరం కూడా భాగస్వామ్యం కావాలని ఈ యొక్క మన సమస్యలు, మన అభిప్రాయాలు, మన చర్చలు ముందుకు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనకు చాలామంది ఇప్పుడు సూచనలు సలహాలు చెప్పారు. వాస్తవ పరిస్థితి చూస్తే మనకు సికింద్రాబాద్ నుండి ఇటు కాజీపేట లైన్ అంతా కూడా క్లియర్గా ఉంది. కాకపోతే ఆగే ట్రైన్లు మాత్రమే ఆగడం లేదు. మనకి ఇంకొక మార్గం కూడా ఉంది, సికింద్రాబాద్ టు నడికుడి రైలు మార్గం కూడా ఉంది. దాన్ని కూడా భువనగిరి ప్రాంతం, బొమ్మాయిపల్లి ప్రాంతంలో ఒక రైల్వే స్టేషన్ అనేది ఏర్పాటు చేసుకుంటే ఈ ఊరు కూడా పెరిగే అవకాశం ఒకటి ఉంటుంది. ఈ విజయవాడ పోయే ప్రాంతం అంతా కూడా ఇక్కడ దిగి ప్రయాణికులు గుట్టకు సందర్శించుకునే పరిస్థితి కూడా ఒకటి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే విద్యాపరంగా కేంద్రీయ విద్యాలయాల్ని భువనగిరి పార్లమెంట్ పరిధిలోనే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో కూడా ఏర్పాటు చేసుకొని కేంద్రం ద్వారా విద్యను అందిస్తే బాగుంటుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ కూడా
మేము రివ్యూ చేస్తాము. దాని మీద మేము ఆల్రెడీ నిన్న అమిత్ షా గారు మాకు దిశ నిర్దేశం ఇచ్చారు. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో మేము మాకు ఉన్నటువంటి ఫేవరబుల్ అట్మాస్ఫియర్ని కూడా మేము మా వైపు మళ్లించుకోలేకపోయినామో, ఈ తప్పిదం మరోసారి జరగొద్దు. పార్లమెంట్ ఎలక్షన్లో ఇప్పుడు నేర్చుకున్నటువంటి ఒక ఏదైతే మనం శిక్ష ఉందో దాన్ని మన ఎక్కడైతే తప్పుడు పోయినాయో ఈ గుణపాఠం ఏదైతుందో దాని మీద మేము ఆధారపడి మళ్ళీ పార్లమెంట్లో మాకు పడే ఓట్లు మాకు పడేలానే ఏదైతే నరేంద్ర మోదీ గారి గురించి మంచి అభిప్రాయం ఉందో, నరేంద్ర మోదీ గారి గురించి ఏదైతే వాతావరణం పాజిటివ్గా ఉందో దాన్ని ఓట్ రూపంలోనే మలుచుకునేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అమిత్ షా గారు నిన్న వచ్చారు. మళ్ళీ ఎలక్షన్స్ దాకా అనేక మంది మా నాయకులు వస్తారు, మాకు దిశానిర్దేశం చేస్తారు. మేము ప్రజలను కూడా మేము అపీల్ చేస్తా ఉన్నాం, దేశం కోసము, దేశ సమగ్రత కోసము, దేశం ఒక సంస్కృతిని కాపాడుకోవడానికి, దేశ అభివృద్ధి కోసం కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించండి. మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, భారతదేశాన్ని మనం కాపాడుకుందాం. విజన్ భువనగిరి అనేటటువంటి యొక్క కార్యక్రమము జిల్లా అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ శ్యామ్ సుందర్ గారు, అదేవిధంగా కప్పర ప్రసాద్ గారు దాన్ని అధ్యక్షత వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి అనేక సమస్యల గురించి చర్చించారు. రేపు భారతీయ జనతా పార్టీ మనం ప్రభుత్వానికి ఏర్పాటు చేయడానికి మనము భువనగిరి నుంచి మద్దతు పలకాలి కేంద్రంలో అనేటటువంటి ఆలోచనతో ఈ సభకు చాలామంది భువనగిరి నియోజకవర్గంలో ఉన్న మేధావులు రావడం జరిగింది. ఈ మేధావులందరూ కూడా ఈరోజు చాలామంది వారి యొక్క అభిప్రాయం చెప్పారు. నిజంగా ఈరోజు భారతదేశము నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో సురక్షితంగా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు బాటలో నడుస్తున్న విషయాన్ని మనం అందరూ కూడా గుర్తించడం జరిగింది. నాకు పూర్తి నమ్మకం ఉంది, రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరితో పాటు తెలంగాణలో 10 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుంది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రపంచంలో భారతదేశము ఆర్థిక రంగంలో 5వ స్థానంలో ఉండటం కానీ, లేకుంటే ఈ దేశంలో మార్పులు రహదారులు కానీ, ఇంకా ఇక్కడ పారిశ్రామిక ఒక కేంద్రాలు కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఒక వారికి ఏవైతే నూతనంగా అయినటువంటి ఒక మార్కెట్ సపోర్ట్ పెంచడంలో కానీ, రైతు కేంద్రాలు కానీ, ఇవన్నీ కూడా ఏదైతే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏర్పాటు చేసిందో దానివల్ల రైతులు, అదేవిధంగా విద్యావంతులు, విద్యార్థులు, ఈ యొక్క దేశంలో ప్రజలు స్వస్థ భారత్, స్వచ్ఛ భారత్ ఇవన్నీ కూడా డెవలప్మెంట్లో వారు చూశారు. కాబట్టి పూర్తిగా నాకు నమ్మకం ఉంది, ఏ ఒక్క పార్టీ కూడా లేకుంటే ఏ కూటమి కూడా నరేంద్ర మోదీ గారిని ఎదుర్కోలేదు. ఈసారి భారతదేశంలో మరొక్కసారి బీజేపీ ప్రభుత్వం వస్తుంది. అందులో తెలంగాణ నుంచి 10 మంది ఎంపీలు తెలంగాణ వారికి బహుమానంగా ఇస్తారని చెప్పేసి నమ్ముతాం.
పార్లమెంట్ పరిధిలో అనేక సమస్యలతో సతమతం అవుతున్నటువంటి పరిస్థితి చూస్తూ మరి ఈ పార్లమెంట్ ప్రాంతాన్ని, ముఖ్యంగా భువనగిరి ప్రాంతాన్ని, చుట్టుపక్కల ప్రాంతాన్ని ఏ విధంగా మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మోడీ గారి నాయకత్వంలో మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలాంటి సమస్యలను ఎలాంటి సమస్యలపై దృష్టి పెట్టాలి, ఏ వేటిని ప్రయారిటైజ్ చేయాలి, ఏవి ప్రజలను బాధిస్తున్నాయో తెలుసుకునే దాంట్లో భాగంగా ఈరోజు భువనగిరి అసెంబ్లీలో భువనగిరి పార్లమెంటుకు సంబంధించినటువంటి విజన్ 24 కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానికి రామచంద్రరావు గారు ఎక్స్ఎమ్మెల్సీ వారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారి సమక్షంలో ఎంతోమంది మేధావులు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, భువనగిరి టౌన్లో ఉన్నటువంటి డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి రహదారుల ప్రాబ్లం అయితేనేమి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మూసీ నది కాలుష్యం అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి పంటల సమస్యలు అయితేనేమి, అలాగే వాటితో పాటు ఇక్కడ ఉన్న సమస్యలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పొటెన్షియల్, ముఖ్యంగా ఇక్కడ టూరిజం ఏ విధంగా డెవలప్ చేయొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ని అభివృద్ధి చేయడం వల్ల ఇక్కడ ఏ విధంగా ఉపాధి కల్పన జరుగుతుంది, ఇక్కడ IT రంగానికి సంబంధించినటువంటి ఎంత పొటెన్షియల్ ఉంది, ఇక్కడ ఉన్న విద్యా సంస్థలు కానీ వీటి వల్ల ఇక్కడ ఉన్నటువంటి యువకులకు ఏ విధంగా అవకాశాలు తేవచ్చో వారు చర్చించడం జరిగింది. వాటిని అన్నింటినీ క్రోడీకరించి ఒక విజన్ డాక్యుమెంట్ని రూపొందించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని 7 అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా నిర్వహిస్తూ మరి చివరిగా భువనగిరి పార్లమెంట్కి సంబంధించినటువంటి ఒక విజన్ డాక్యుమెంట్ రూపొందించి ఏది కేంద్ర ప్రభుత్వం సహకారంతో సాధించుకోవాలి, ఏది రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి తీసుకురావాలి, ఏవి ఇద్దరితో కలిసి పనిచేయాలనే దానిపై ఒక కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. దాని ద్వారా ఇక్కడ ప్రాంతాన్ని అభివృద్ధికి బాటలు వేస్తాయని గట్టిగా విశ్వసిస్తాం.